అపోస్తల కార్యముల మూడవ అధ్యాయము ఇరవైవ వచనాన్ని చదువుతున్నాను నేను. మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును ఆయన పంపునట్లు మీ పాపములు తుడిచివేయబడి నిమిత్తము మారు మనసు పొంది తిరుగుడి అంటున్నాడు. ఎందుకు తిరగాలి? కారణం ఏంటి? దేనికోసం మారు మనసు పొందాలి? మారు మనసు పేరుకి బాప్తీసం పొందేస్తున్నాడు కానీ తిరిగే ప్రశ్న ప్రసక్తి లేదు ఇక్కడ. అందుకే హెబ్రీ పన్నెండవ అధ్యాయం నాలుగో వచనం అంటాడు, మీరు పాపముతో పోరాడుటలో రక్తము కారునంతగా ఇంకా దానితో పోరాడలేదంటాడు. అంటే అర్థం ఏంటి? మీరు పాపాన్ని ఎదిరించడానికి అవసరమైతే ఏం చేయాలి? రక్తం కారినంతగా దాంతో ఏం చేయాలండి? పోరాడాలి. ఒకానొక దినాన యోసేపు అనబడినటువంటి యవనస్తుడు ఐగుప్తు దేశంలో పోతీఫర భార్య ద్వారా ప్రేరేపించబడి, శోధించబడి తనతో పాపము చేయమని ఆమె ప్రేరేపిస్తే అతడు వల్లక పారిపోతున్నప్పుడు ఆమె అతడి వస్త్రమును పట్టుకుంటే వస్త్రాన్ని వదిలేసి అతడు బయటికి పారిపోయాడండి. శరీరం మీద ఏమి లేవు, వస్త్రాలు లేవు. అయినా సరే ఏమీ లేదు అంటే పాపముతో పోరాడాడు అతను. మానమును కూడా లెక్క చేయకుండా యోసేపు అక్కడ పాపముతో ప్రాణము కంటే గొప్పదిగా పోరాడాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. రక్తము దేహమునకు ప్రాణమై ఉన్నది, ప్రాణం కంటే గొప్పది మానము. అంటే యోసేపు పాపము చేయడానికి ఏం చేయలేదండి, తిరగలేదు. రక్తము కారునంతగా దానిని ఎదిరించాలి. అలా ఎదిరించాలి అంటే నీ చూపు, నీ ఆలోచన, నీ తలంపు అంతా దేవుని మీదనే ఉండాలి. గమనించండి ప్రియమైన వారులారా, దేవుని మీద లేనటువంటి నీ చూపులు, నీ ఆలోచనలు ఎందుకు పనికిరావు. గమనించాలి విషయాన్ని.